ఇంకా మనకు ఇంటి దగ్గర చెప్తారా అని చెప్పినా అన్న, అయితే ఒక సాంగ్ ఉన్నది, అది కూడా యూట్యూబ్లో వచ్చేసింది ఆల్రెడీ. కాకుంటే మా దగ్గర వాడుకునేది ఎట్లా అంటే, ఈ నార్మల్గా బతుకమ్మ అప్పుడు కూడా మా సాంగ్ వాడుకుంటారు అన్న అమ్మ వాళ్ళు. ఏం సాంగ్ అంటే, ఈ మన రాముడు సీతమ్మ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే వనవాసానికి వెళ్తారు అన్నట్టు.
అవును.
వనవాసానికి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే, ఈమె సీతమ్మ మాయలేడిని చూస్తుంది కదా, ఓకే, ఆ మాయలేడిని చూసి బంగారు లేడి రామయ్య నువ్వు అది నాకు తీసుకురావాలి అని చెప్పేసి చెప్పిన సందర్భంలో ఈ పాట వాడుకుంటారు అన్నట్టు. ఏదంటే, అడవిలో రామయ్య పరమేశ గట్టో, అడవిలో రామయ్య పరమేశ తిరుగోలే పందిరేయించో, పరమేశ తిరుగోలే పందిరిలో పాల సిరివలుకులేసో, పందిరిలో పాల సిరివలుకుల మీద సిరిగద్దేలేసో, సిరివలుకుల మీద సిరిగద్దేల మీద సిరి ముగ్గులేసో, సిరివద్దేల మీద సిరిగద్దేల మీద సిరి ముగ్గులేసో, సిరిగద్దేల మీద శ్రీగద్దేల మీద సిరిసాపలేసో, శ్రీగద్దేల మీద సిరిసాపాల మీద పోలు పీటలో, సిరిసాపాల మీద పోలు పీటల మీద బాలాలిద్దారో, పోలు పీటల మీద బాలుని పేరేమి బాల పేరేమో, బాలుని పేరేమి బాలుడు రామయ్య బాల సీతమ్మ, బాలుడు రామయ్య అటుయుడు రామయ్య అటుయుడవయ్యో, అటుయుడు రామయ్య అటు చూసి ఏమి ఎద్దు అది మాయాలేడి, అటు చూసి ఏమి ఎద్దు దని ఎంపి దని తోలు రైకే కావాలే, దని ఎంపి దని తోలు దని ఎంపి దని తోలు రైకే కావాలే, దని ఎంపి దని తోలు ముతియాలు పోసిన రైకేలుండంగా, ముతియాలు పోసిన మురికి తోలుకు సీత ఏ లాభం సితివే, మురికి తోలుకు సీత పగడాలు పోసిన రైకేలుండంగా, పగడాలు పోసిన పచ్చి తోలుకు సీత ఏ లాభం సితివే, పచ్చి తోలుకు సీత అంటే ఆ రామునితో అంటుంది అన్నట్టు. అయితే ఆ వచ్చింది మాయలేడని సీతమ్మకు తెలియక రామునితో అంటది, అది బంగారు లేడి నాకు అది కావాలి, దాన్ని చంపేసి దాని తోలు నాకు మంచి రైకలు కుట్టి ముత్యాలు పోసినట్టు రైకలు కుట్టి పౌడాలు పోసినట్టు రైకలు కుట్టి అంటే, ఆల్రెడీ నీకు పౌడాల రైకలు ముత్యాల రైకలు ఉన్నాయి, మరి ఆ మాయలేడిని చంపితే దాన్ని పచ్చితోలు నుంచెల్లే నేను ఆ పచ్చితోలుతోటి పగడాల రైకలు ఎట్లా కుట్టియాలి, ఆ మురికి తోలుకు నువ్వు ఎట్లా ఇష్టపడ్డావు సీతమ్మ అని చెప్పేసి రామయ్య అడుగుతుండ అన్నట్టు.
సో ఊర్లో వాడుకునే కైగట్టి వాడుకునే పాటలు. సో ఆ సిచ్యువేషన్ తీసుకుని ఆ పాట రాస్తా పాడిన పాట అన్నట్టు అది.
అవునన్న, ఇట్లా చాలా సాంగ్స్ ఉంటాయన్న.
సో నిజంగా
రాజన్న అని చెప్పేసి, నర్సన్న అని చెప్పేసి, అంటే ఆశన్న ఊషన్న అనుకుంటా అట్లా కూడా మొహర్రంకు సంబంధించి మన పీర్ల పండుగలు ఆశన్న ఊషన్న అన్నదమ్ములు అని చెప్పి అట్లా ఇక సందర్భానికి సంబంధించి పండుగలకి ఈ పండుగకి ఈ పాట అని చెప్పేసి కైగట్టి వాడుకోవడం జరుగుతుంది అన్న.
హ్మ్. అవును. ఆశన్నుషన్. అవును. హ్మ్. అవును.
అలాంటి పాటలు వినడం ద్వారా, అలాంటి పాటలు పాడడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళు చేసిన పని ఉంటుంది కదా అన్న, అది అలసట అనేది తీరుతుంది.
అలసట తెలవదు. హ్మ్.
అయితే ఇప్పుడు మనకు నార్మల్గా పొలాలు వేస్తారన్న మన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
పొలాలు వేసినప్పుడు ఏం చేస్తారంటే ఏదో ఇక వాళ్ళకు మునిమెళ్ళినట్టు అనిపించదు అన్నట్టు.
హ్మ్.
ఒక పాట పాడితే ఆ పాట పాడుకుంటా పోతే తొందరగా అయినట్టు, వాళ్ళకు పని తొందరగా అయినట్టు అయిపోతుంది అన్న.
అదే. అలసట తెలవకుండా పని పాటలతోని పని అయిపోతది.
అట్లా ఇంటి దగ్గర ఏం చేస్తారంటే పొలాలు కలవ కానీ చేన్లు కలవ కానీ రా అమ్మ నువ్వు రావాలి అని చెప్పేసి పిలవడానికి పోయినప్పుడు కూడా పాటలు పాడుకుంటారు అన్న.
హ్మ్.
ఎట్లా ఉంటాయంటే కలువ బోధం వస్తారమ్మా, మీరు కలువ బోధం వస్తారమ్మా, వంగి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువ బోధం వస్తారమ్మా, దూరము బాగుంటదమ్మా, సేను దూరము బాగుంటదమ్మా, ఉరికి నడిసేటి వారైతే రారే మాయమ్మ, దూరము బాగుంటదమ్మా, ఒలిపిరి గడ్డున్నదమ్మా, సేనుల ఒలిపిరి గడ్డున్నదమ్మా, మంచి కలుపు తీసేవారు రారే మాయమ్మ, ఒలిపిరి గడ్డున్నదమ్మా, పసిపిల్ల తల్లులోయమ్మ, మీరు పసిపిల్ల తల్లులోయమ్మ, మీరు పాలియ్య పోతంటే పని పోతదమ్మా, పసిపిల్ల తల్లులోయమ్మ, కలువబోదం వస్తారమ్మా, మీరు కలువబోదం వస్తారమ్మా, నడిసి కలిసేటి వారైతే రారే మాయమ్మ, కలువబోదం వస్తారమ్మా, కలువబోదం వస్తారమ్మా, మీరు కలువబోదం వస్తారమ్మా, దొంగల భయం ఉన్నదమ్మా, తోవల దొంగల భయం ఉన్నదమ్మా, మీ పెయి మీద నగలుంటే దాసిరండమ్మా, దొంగల భయం ఉన్నదమ్మా.
హ్మ్. <laughs> హ్మ్. <chuckles>
అంటే అలా చేనుకోయేటప్పుడు అట దొంగలు బాగుంటారట అన్న.
అదే.
దొంగలు బాగుంటే ఏం చేస్తారన్న, నగలు చోరీ చేస్తారు.
హ్మ్.
అయితే ముందుగానే జాగ్రత్తలు చెప్తున్నట్టు అమ్మ.
గిన్ని జాగ్రత్తలు చెప్తే ఎవరైనా వస్తారా ఇంకా?
ఇక మంచిగా కలిసేటోళ్ళు రావాలి, మీరు పసిపిల్ల తల్లులు ఉంటారన్న, వాళ్ళకి ఏంటంటే పండ పెట్టేస్తారు ఇంటికి.
ఆ! పాలేయడానికి. అవును.
పల్లెటూళ్ళలో ఎట్లా అన్న, అయ్యో కైకిలి కావాలి అని చెప్పేసి ఆరాట పడతారు అన్నట్టు.
అవును.
ఖాళీ ఉంటే ఏమత్తది, తినుకుంటామంటే ఏమత్తది అని చెప్పేసి వాళ్ళు పచ్చి బాలింతలైనా సరే అన్న పనికోవాలి, నేను పని చేసుకొని నా పిల్లని పోషించుకోవాలి, నా ఇంటిని పోషించుకోవాలి, నా అత్తమామని పోషించుకోవాలి అని చెప్పేసి వాళ్ళకు ఒక ఆరాటం ఉంటుంది అన్నట్టు ఆడవాళ్ళకు.
హ్మ్. అవును.
అయితే మీరు ఆమె చెప్తా అన్నట్టు, మీరు పసిపిల్ల తల్లులు అయితే రాకుర్రమ్మా, ఎందుకంటే మీరు పాలియ్యబోతాము అని అంటారు.
హ్మ్. పని అయిపోతది.
అప్పుడు పని అయిపోతుంది, ఆ పని ఎవరు చేయాలి, మీకు కైకిలు కట్టించుడు ఎవరు కట్టియ్యాలి అని చెప్పేసి చెప్పుకుంటా పిలుస్తా అన్నట్టు ఆమె.
<chuckles> హ్మ్. అవును. ఆ!
అప్పుడు ఆ పిలిచే దాంట్లో కూడా చెప్తా అన్నట్టు, మీరు ఇట్లా పని చేసేటోళ్ళు అయితే పని చేసేటోళ్ళే రావాలి, పని చేయని వాళ్ళు అయితే రావద్దు, పసిపిల్ల తల్లులు రావాలి, తల్లులు రావద్దు, మంచి పని చేసేటోళ్ళు రావాలి, మంచి గడ్డి తీసేటోళ్ళు రావాలి.
హ్మ్. రావద్దు.
కొందరు ఏం చేస్తారంటే కలబోయినప్పుడు కూడా ఏ ఇక పని జల్లుడాలని చెప్పేసి ఇడిసబెడతారు అన్న కొన్ని కొన్ని జాగాలల్లా.
హ్మ్. హ్మ్.
అట్లుంటది అన్నట్టు. అన్ని ముందుగా చెప్తే ఇక అట్లా మంచి పని చేసేటోళ్ళు వస్తారు, చేయని వాళ్ళు అయితే అక్కడ డ్రాప్ అవుతారు అన్నట్టు.
<chuckles>
అట్లా అన్న, అట్లుంటది అన్న.
నిజంగా మంచిగా ఉంది తమ్ముడు. ఈ పాట నేను ఎప్పుడు వినలేదు ఇది వరకు. అంటే చాలా సాంగ్స్ వింటూనే ఉన్నాం కానీ అంటే ఇది పల్లెల నుండి వచ్చిన పాట కాబట్టి ఇంకా
పల్లె నుండి వచ్చిందన్న. అయితే ఇది బదనకల్ సుమన్ అని చెప్పేసి అన్న, సుమన్ అన్న వాడిండు. అన్న కూడా చాలా సాంగ్స్ వాడతాడు అన్న, పల్లెలకు సంబంధించి వాడతాడు. ఇంకా బావ మరదల సాంగ్స్ కూడా వాడతాడు కొన్ని. అట్లా
పాడతావు ఏదైనా ఇప్పుడు ఒక బాబారాల పాట?
బావ మరదల సాంగ్స్ అంటే చాలా ఉన్నాయన్న. ఇప్పుడు మనం సిన్ని సిన్ని దాని వారి వాడుకున్నాం, అది కూడా ఒక బావ మరదల సాంగ్ అట్లనే వస్తుంది అన్న.
కరెక్ట్. అవును.
అది కాకుండా బావ మరదల సాంగ్స్ అంటే చాలా వరకు ఉన్నాయన్న. ఇప్పుడు మన ఈ మొన్న రీసెంట్గా కూడా వచ్చిందన్న, మన దారంతా మా పూలవనమే రాధమ్మ ఆ సాంగ్ కూడా ఉంటుంది అన్న. అది కూడా బావ మరదల సాంగ్ అనుకోవచ్చు. ఇది కాకుండా అది మనము మాటల తిరుపతి అన్నది వాడుకుందాం అన్న ఒక సాంగ్ బావ మరదలది.
పాడతావు ఒక పల్లవి? ఓకే.
నగిరే నా గారి నాగవో లాలి గుమ్మాడి ఓ లాలి ముద్దుల గుమ్మాడి, జర ఆగే నా రాణి నాగవో లాలి గుమ్మాడి ఓ లాలి ముద్దుల గుమ్మాడి, పిలువంగా పోతవేందే ఓ లాలి గుమ్మాడి ఓ లాలి ముద్దుల గుమ్మాడి, నా సుగుణా సుందారి నాగ ఓ లాలి గుమ్మాడి ఓ లాలి ముద్దుల గుమ్మాడి అని చెప్పేసి ఉంటది అన్న.
నిజంగా బాగుంది తమ్ముడు. ఈ పల్లె నిజంగా తమ్ముడి దగ్గరకు వచ్చింది పల్లె పాటలు పాడిపించుకుందా అని చెప్పేసి వచ్చినాము. నిజంగా మంచిగా ఇంటర్వ్యూ అయితే మంచిగా వచ్చింది. పల్లె పాటలు మంచి మంచి పాటలు పాడిన తమ్ముడు. జానపదాలు జనాల నుండి వచ్చే పదాలు ఇందాక చెప్పాడు కదా తమ్ముడు, జనాల నుండి వచ్చే పదాలు జానపదాలు అయిపోయినాయి. సో అటువంటి పదాలు బాగా మంచి మంచి పాటలు పాడినావు తమ్ముడు. ఇంకేనా జానపదం పల్లెలో వాడుకునే పాట ఒక పాట పాడతావు?
ఓకే అన్న.
ఆ పాటతో ఇంకెన్ని చేసేద్దాం.
ఓకే అన్న, తప్పకుండా. పల్లెల్లో వాడుకునే సాంగ్స్ అంటే చాలా వరకు చెప్పిరన్న మా వాళ్ళు. అయితే మా మేనత్త ఒక పాట అయిపోయి ఉండే, అది ఇంకా రిలీజ్ కాలేదు, కాకుంటే అది కొంచెం వేరే రకంగా వచ్చింది అనేది నేను అనుకుంటున్నా. దూరము దూరము దూరమే చెలియా, దూరము దూరము దూరమే చెలియా, తోటకు తొక్కుడు తలుగుతుంది, దూరము దూరము దూరమే చెలియా, తోటాలుండి మాటాలంటావు, తోటాలుండి మాటాలంటావు, ఎంత గడుసు వాడవురా, తోటాలుండి మాటాలంటావు, బంతియ చెట్టుకు పువ్వే కావాలి, బంతియ చెట్టుకు పువ్వే కావాలి, బామలకెవ్వరు కావాలిరా, బంతియ చెట్టుకు పువ్వే కావాలి అని చెప్పేసి ఉంటది అన్న. అంటే అందులో ఏమని చెప్తున్నారంటే దూరము దూరము దూరమే చెలి అంటే ఇప్పుడు అమ్మాయిలకి ఏంటంటే కొంచెం వాళ్ళు ఒక 5 రోజులు అట్లా బయట ఉంటారు కదా అన్న. అప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆ చేన్ల పసుపు తోటలు అట్లా పెట్టినప్పుడు అయ్యో అంటుముట్టు తలగద్దు అని చెప్పేసి ఒక 5 రోజులు వాళ్ళని దూరం ఉంచుతారు కదా.
అచ్చా.
అప్పుడు చెప్తున్నా అన్నట్టు, అయ్యో నువ్వు చేన్లకు వచ్చేవు చెలియా, మరి నువ్వు అత్తే మాకు తోటకు తొక్కుడు తలుగుతుంది అంటే ముట్టుడు అవుతుంది మా తోట అయ్యో పంట బాగా ఇల్లది అనే ఉద్దేశం వాళ్ళకు ఉంటుంది అన్నట్టు.
ఉమ్,
వాళ్ళు ఆ టైంలో ఉన్నప్పుడు ఇట్లా అంటుముట్టు తలగద్దు అని చెప్పేసి ఆ పసుపు తోటలు బంతి తోటలు పెడతారు కదా అన్న, అవి అట్లా తలగద్దు అని చెప్పేసి ఉద్దేశంలో అయినా దూరం ఉండమ్మా అని చెప్పేసి చెప్తుంది అన్నట్టు.
ఉమ్,
ఆహా నువ్వు బాగా గడుసువాని ఉన్నవేంద్రా అని చెప్పేసి వాళ్ళ బావతోటి పరేష్క మారుతుంది అన్నట్టు ఆమె కూడా.
ఉమ్. ఏయ్.
అట్లాంటి పాట కూడా ఉంటదన్న. ఇది మా మేనత్త చెప్పినుండు నాకు ఈ పాట.
ఆహా. నిజం అంటే సేకరణ పాటలు చాలా, అంటే నీకు పల్లెటూర్లలో అత్తలు, అమ్మమ్మలు, నాన్నమ్మలు వీళ్ళు చెప్పిన పాటలే చాలా.
అయ్యా ఎక్కువ నేను మా నాన్నమ్మలతోటి వాళ్ళతోటే ఉంటా అన్న ఇంటికి పోయినా కూడా.
ఉమ్, ఉమ్,
మీరు చూసే ఉంటారు, నేను అప్పుడప్పుడు పెడతా కొన్ని వీడియోస్.
ఉమ్,
నేను వాళ్ళకు చేసినా చేయరాకుండా కానీ తీసుకత్తి డ్యాన్స్ చేయించుతా అన్నట్టు వాళ్ళతోటి, ఆ కోలాలు వేయించడం కానీ అట్లా వాళ్ళు అదొక ఆనందంగా ఫీల్ అవుతారు అన్నట్టు.
ఉమ్, అవును అవును. ఉమ్,
అంటే పొద్దున్నాక పని చేసి వస్తారు కదా అన్న, అట్లా చేస్తే వాళ్ళు ఏ అవద్దురా చేయరాదురా ఇడిసబెట్టరా అది అని చెప్పేసి వాళ్ళు కొంచెం మోటుగా తిడతారు కదా అన్న మనల్ని.
ఉమ్,
అయినా సరే అట్లా తిట్టినా సరే నేను తీసుకొస్తా అన్నట్టు. ఏ మంచిగా చేసినాం అంటే తర్వాత అనుకుంటారు కదా అన్న, ఏ వాడు పలానా పిల్లగాడు మనల్ని డ్యాన్స్ చేయించిండు మనకు ఇట్లా చేసిండు అని చెప్పేసి అంటారు కదా అన్న.
ఉమ్. పల్లెటూరులో సరసాలు అట్లే ఉంటాయి, ముసలితో సరసాలు ఎక్కువ ఉంటాయి మనకు.
ఇక వాళ్ళు కూడా మనమల్లతోటే ఎక్కువ ఉంటది కదా అన్న అటాచ్మెంట్ అనేది.
ఆ, అవును. ఉమ్,
మనకు అమ్మ నాన్న కంటే ఎక్కువ మన నానమ్మల దగ్గరనే ఉంటామన్న పల్లెటూర్లలో అయితే.
అవును అవును. ఉమ్. సో ఇంకా తమ్ముడు అంటే ఆ అమ్మమ్మలు నానమ్మలు సేకరణ పాటలల్లో నీకు నచ్చిన పాట, the best పాట ఇది తెలుసా? అంటే ఏదైనా గుర్తుందా నీకు? ఇప్పుడు ఇందాక నువ్వు అన్నావు కదా కలవ పోదాం వస్తారా అని చెప్పేసి, ఇటువంటి వాళ్ళు రావద్దు అని చెప్పేసి అన్నావు.
అవును.
ఇందాక బావ మరదలు అంటే ఆ మైలు ఉంటుంది, నువ్వు రావద్దు తొక్కుడు పడతాయి అని చెప్పేసి అన్న పాటలు, ఇటువంటి పాట ఇంకేమైనా ఒక పాట పాడతావా?
అటువంటి పాటలంటే ఉన్నాయన్న. ఇక ఎక్కువ బతుకమ్మ సాంగ్ బతుకమ్మ దగ్గరనే వాడుకుంటారు అన్న.
ఉమ్, ఉమ్,
అట్లా ఈ బతుకమ్మల దగ్గరే వాడినవి ఉంటాయి. నార్మల్ గా నేను ఇంతకన్నా ముందు అడవిలో రామయ్య అని చెప్పేసి వాడినా కదా, అది కూడా ఉంటదన్న.
ఉమ్, అవును.
ఇక నాకు ఎక్కువ అంటే పోషమ్మ సాంగ్ చెప్పినా కదన్న, అది ఎక్కువ ఇష్టం అన్న.
ఉమ్,
ఇక ఇంతే నేను సేకరించిన సాంగ్స్ అంటే ఇంతవరకే ఉన్నాయి. ఇక మా పెదనాన్న కూడా ఒక సాంగ్ చెప్పింది కానీ ఆల్రెడీ వచ్చేసింది.
ఉమ్.
ఇప్పుడు మన సల్లవయ్య గుల్లబామ ఈ రాత్రి సల్లలు బొయ్యాలే ఈ రాత్రి సల్లలు బొయ్యాలే ఈ రాత్రి సల్లలు మా ఇంట్లో కృష్ణయ్య సములకొక పొద్దు ఈ రాత్రి సములకొక పొద్దు ఈ రాత్రి అని చెప్పేసి వచ్చిందన్న.
ఏ పాట అది? ఉమ్,
అది మా నాన్న ఇట్లా మా పెదనాన్న ఎట్లా అయిపోయిందంటే పల్లెలోన సల్లలమ్మే గొల్లాబమా గంపదించి అని చెప్పేసి ఇట్లా ఉంటదన్న.
ఉమ్, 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 ఉమ్,
ఒక మాట మాట్లాడు నాతోటి అంటే ఓ కొంట కృష్ణయ్య నాతోటి సరసాలేలా అని చెప్పేసి ఉంటది అన్నట్టు.
ఉమ్,
దాన్ని ఇట్లా కొంచెం చేంజ్ చేసి లిరిక్స్ చేంజ్ చేసి ఇట్లా పాడిరన్న.
ఉమ్.
అదే కాకుండా కస్తూరి కాలువల్లో ఈ రాత్రి అని చెప్పేసి అట్లా చాలా సాంగ్స్ వచ్చినాయి అన్న.
చాలా అంటే చాలా బాగుంటాయి ఈ సాంగ్స్ అండి. సో తమ ఇప్పటివరకు మంచి మంచి పాటలు చాలా చాలా పాటలు పాడినావు, మంచి మంచి పాటలు పాడినావు.
అవునన్న.
నిజంగా చాలా ఇంటర్వ్యూ మంచిగా వచ్చింది. ఒక్క ఫైనల్ టచ్, ఎందుకంటే రఘు అంటే ఏంటో నాకు తెలుసు కాబట్టి రఘు ఒక మ్యాషప్ చేస్తారు ఖచ్చితంగా.
అన్న
అంటే చాలా సార్లు విన్నాను నేను కూడా ఆ పాటలు. ఒక మ్యాషప్ సాంగ్ ఉంటుంది తమ దగ్గర. మ్యాషప్ అని అంటే ఏదో యోయో పాస్ లాంటిది కాదు, ఈ పల్లె పదాలు జానపదాలు లాంటివి, గోండు పాటలు లాంటిది ఒకటి మంచి పాట ఉంటుంది తమ్ముడు. ఆ పాట పాడి ఇంకా ఇంటర్వ్యూ ఎండ్ చేద్దాం.
ఓకే అన్న, మనం అన్నీ కలుపుకొని వాడదామన్న. నాకు నార్మల్గా బంజారా సాంగ్స్ కూడా చాలా ఇష్టం ఉంటాయన్న.
అవును. ఉమ్.
అది కానీ గోండు పాట అంటే ఒకటి ఉందన్న, గోండి తాడింసాయేదా నా బటోగా, గోండి తాడింసాయేదా వర బటోగా ఏందా బటోగా వర బటోగా డింసాయేందా వర బటోగా ఏందా బటోగా వర బటోగా డింసాయేందా.
ఉమ్.
ఆనాడే మన్నంటినా తిరుపతి నిన్ని నాడే మన్నంటినా తిరుపతి, ఆనాడే మన్నంటినా తిరుపతి నిన్ని నాడే మన్నంటినా తిరుపతి. అతాకాయి మన్లో రే తిరుపతి తున తవాకాయి మన్లో రే తిరుపతి, త్యాదిశికాయి మన్లో రే తిరుపతి తున యాదిశికాయి మన్లో రే తిరుపతి. నా మనసు మీద మన్ను, నా మనసు మీద మన్ను, మరి సెట్లని మరి సెట్ల ఉందు నిన్ను. ఆనాడే మన్నంటినా తిరుపతి తున ఓదాడకాయ కీక మహా తిరుపతి, ఓదాడకాయ కీక మహా తిరుపతి తున ఆజాకాయ కీక మహా తిరుపతి. నువ్వంటే నాకు పిచ్చి, మా ఇంటికి నువ్వు వచ్చి మా ఊళ్ళను ఒప్పించి మనం వాడుకున్నావంటే ఆవాజు ఉందల తాని రే తిరుపతి, మరి గోదమయకు బేటరే తిరుపతి, మల్లచ్చ ఏటి కల్లరో తిరుపతి, నా ఒల్లె ఒక్క పిల్లరో తిరుపతి, ప్రేమ గురుతులిస్తావా తిరుపతి, గుండెల్ల దాసుకుంటారో తిరుపతి, గుండెల్ల దాసుకుంటారో తిరుపతి.
నిజంగా తమ్ముడు చాలా చాలా బాగుంది. తమ్ముడు బంజారా పాట కూడా మంచి పాట పాడిండు. ఇంకో మంచి పాట
అది ఒకటి ఫస్ట్ బంజారా అన్న, ఓదాడోకాయ కిక్కమ్మ తిరుపతి అనేది. ఆ తర్వాత అత్తాకాయి మనలరే తిరుపతి అంటే అది మరాఠీ సాంగ్ అన్న, మరాఠీ వర్షన్లో ఉంటది.
మరాఠీ.
అది కూడా విన్నా కొంచెం ఆ లైట్గా వచ్చి కాబట్టి అట్లా కొంచెం పాడినుంటి. ఇక ఫస్ట్ గోండు సాంగ్ అన్న, అది రాణి మేడమే తీసుకెళ్ళినప్పుడు ఆ పాట నేర్చుకుని పాడినుంటి అన్న. ఇక
నిజంగా తమ్ముడు చాలా చాలా బాగా పాడినావు తమ్ముడు. ఈ లాస్ట్ పాటలో ఇంకా తెలుగు పదాలు కాదు, తెలుగు జానపదాలు కాదు, మరాఠీ పాట వచ్చింది, గోండు పాట వచ్చింది, బంజారా పాట వచ్చింది.
బంజారా పాట అన్న.
సో ఫైనల్ టచ్ బాగుంది తమ్మి. నిజంగా తమ్మి ఇంకా ఇంకా మంచి మంచి పాటలు పాడాలను, మంచి మంచి స్థాయికి ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత టైంలో చదువుకున్న టైంలో కూడా మా కోసం టైం ఇచ్చి మనకు ఒక ఇంటర్వ్యూ ఇచ్చినందుకు, ఇంటర్వ్యూకి టైం ఏర్పాటు చేసుకున్నందుకు ప్రత్యేకంగా నా తరపున కృతజ్ఞతలు తమ్మి. సో
ఓకే అన్న, మీకు కూడా చాలా ధన్యవాదాలు, నా కోసం అక్కడ నుండి వచ్చిర్రు మీరు హైదరాబాద్ నుండి. ఓకే అన్న, చాలా thanks.
Thanks తమ్మి, thank you so much. ఇంకా నువ్వు మంచి మంచి పాటలు పాడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి స్థాయికి ఎదగాలని చెప్పేసి నా తరపున కూడా మంచిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా అన్న, తప్పకుండా అన్న.
సో thanks తమ్మి, కలుద్దాం.